ఇప్పుడు మీరు అన్నది మరొకసారి చెప్పండి.
లైఫ్లో మనకు గోల్ ఉండాలన్నా ఉండకూడదా?
గోల్ ఉండాలి, ఉండకూడదు, రెండు.
అది ఏ ఏ సందర్భాల్లో ఎలాగా?
So first of all goal అనే పదాన్ని అర్థం చేసుకోవడానికి కొంత అబ్జర్వేషన్ అవసరం, ఇన్ డెప్త్ అబ్జర్వేషన్. లేకపోతే ఆ గోల్ మనల్ని ముంచేస్తుంది. అంటే గోల్ల మాయలో పడి చాలామంది జీవితాలు గోల్మాలైపోయింది. మీ గోల్ మీ పరిధిలో ఉందా ఒకటి, మీ గోలు వేరే వాళ్ళ పరిధిలో ఉందా రెండవది. ఫస్ట్ ఈ రెండింటిని మనం బైఫర్కేట్ చేసుకోకుండా గోల్ చర్చలోకి వెళ్ళనే కూడదు. ఇప్పుడు నేను పెయింటింగ్ పూర్తి చేయాలనుకున్న టెన్ డేస్లో ఇది పూర్తి నా చేతిలో ఉంది, ఇట్లాంటి గోల్ పెట్టుకోండి పర్వాలేదు. కానీ మనందరం కలిసి టెన్ డేస్లో పెయింటింగ్ పూర్తి చేద్దాం, ఇది మేనిఫెస్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఎందుకంటే వాడి మధ్యనే డ్రాప్ అవ్వచ్చు, మీకు హఠాత్తుగా ఈగో క్లాషెస్ రావచ్చు, ఏమైనా జరగవచ్చు. సో కలిసి చేసే పనుల్లో గోల్ మీరే మెయిన్ పర్సన్, మీకు పనిచేసే వాళ్ళు వాళ్ళంతా అయినప్పటికీ మీ గోల్లో ఎంతో కొంత వాళ్ళ వాళ్ళ పనిచేసే విధానంలో ఇరుక్కొని పోయి ఉంటుంది. ఇప్పుడు సినిమా పూర్తి చేయడం కూడా ఒక లక్ష్యమే. సో ఎక్కడైతే కలిసి పనిచేస్తున్నారో సమిష్టిగా, అక్కడ డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. సో డబ్బు పుష్కలంగా ఉన్నప్పుడు కలిసి చేసే పనులు పెట్టుకోవచ్చు, because you can buy a person and his time in order to achieve your goal. So ఇది ఇన్ జనరల్గా జరిగేది. ఇప్పుడు ఒక కంపెనీ మేము ఈ ఫైనాన్షియల్ ఇయర్కి యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ సాధించాలనుకుంటున్నాం, కంపెనీలో ఎవరు ఎంప్లాయీస్ లేరు అనుకో, ఆ మాట అనగలడా? సో కంపెనీలో ఉన్న ఎం ఎంప్లాయీస్ ఉన్నారని గుర్తిస్తూ వాళ్ళకి ఎంత శాలరీస్ ఇస్తే తనకి ఎంత వస్తుంది అన్న ఒక ఒక అవగాహన నుంచి, ఒక అసెస్మెంట్ నుంచి స్టేట్మెంట్ అది. అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు. సో ప్రాపంచికంగా గోల్స్ అనేవి ఉన్నాయి, అవన్నీ అగ్రిమెంట్ బేస్డ్ ఉంటాయి. గోల్స్ పెట్టుకున్నవాడు ఎమోషన్ ఫీల్ అవ్వడు. మ్యాన్ పవర్ని, మీ యొక్క ఇంటెలిజెన్స్ని, మీ యొక్క హార్డ్షిప్ని వీటి ఆధారం చేసుకుని వాడు గోల్ నిర్ణయిస్తాడు. వీటితో ఏ చిక్కు లేదు. గోల్ ఎప్పుడు వస్తుంది? ఇండిపెండెంట్గా మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు అది మిమ్మల్ని డ్యా ఎందుకంటే సమిష్టి గోల్ వేరే. ఇప్పుడు కంపెనీలో ఒక బాస్ నిర్ణయించింది, ఆ కంపెనీలో ఉన్న పదివేల మందికి వర్తిస్తుంది, అందా తలా కొంత తలా కొంత తలా కొంత ఇస్తే గోల్ మేనిఫెస్ట్ అవుతుంది, నీ మీద బర్డెన్ పడదు. అట్లా కాకుండా మీరు వ్యక్తిగతంగా ఏదైనా గోల్ పెట్టుకున్నారనుకోండి, అప్పుడు నిర్ణయించుకోవాలి. మీరు అగ్రిమెంట్ని బేస్ చేసుకుని గోల్ నిర్ణయించుకుంటారా? ఆ గోల్ మేనిఫెస్ట్ అవ్వడం లోపల ఎంత డబ్బు, ఎంత టైము, ఎంత రిసోర్సెస్, ఎలాంటి ఏరియా కావాలో ఆలోచించి మీరు నిర్ణయం తీసుకుంటారా? అలా కనుక అసెస్ చేసి చేసుకుంటే అది ప్రాపంచికమైన గోల్ కిందకి వచ్చేస్తుంది.
సో ప్రపంచంలో గోల్ ఉండాల్సిందే. గోల్ లేకపోతే మీకు మనుగడ లేదు. ఇల్లు కట్టుకోవాలి, గోలే. ఎన్ని రోజుల్లో కట్టుకోవాలి, దానికి ఎంత డబ్బు కావాలి, ఆ సమయంలో మార్కెట్ ఎట్లా ఉంటుంది, నా రిక్వైర్మెంట్ ఏమిటి, ఆరు మంది పిల్లలు ఉన్నారు, సింగిల్ బెడ్రూమ్ సరిపోదు, ఒక్కడే ఉన్నా సింగిల్ రూమ్ చాలు. సో వ్యక్తి వ్యక్తికి గోల్స్ మారిపోతాయి. సో ఈ గోల్స్ నాకు పదిహేను లక్షల నుంచి యాభై లక్షలు కావాలి, పక్కా యాభై లక్షలు కావాలి. ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు నేను మేనిఫెస్ట్ చేయాలి? ఇప్పుడు మీ లక్ష్యం వచ్చింది కదా, ఈ యాభై లక్షలు నాకు రావాలంటే ఇప్పుడు నేను చేసే జాబ్ వల్ల అవుతుందా కాదా అన్న చోటు నుంచి స్టార్ట్ అవుతుంది లెక్క. సో ఇప్పుడు నా గోల్కి ఉపయోగపడే వాళ్ళు ఎవరు, నా గోల్కి ఉపయోగపడని వాళ్ళు ఎవరు, దానికి సహకరించే జాబ్ ఏది, సహకరించిన జాబ్ ఏది, ఈ మైండ్ ఈ క్యాల్కులేషన్ కరెక్ట్గా చేసి అక్కడి నుంచి మీరు అడుగు తీసుకుంటే రోజంత రోజంత పని చేస్తూ కూడగడుతూ వెళితే దానికి మ్యూచువల్ ఫండ్స్ లేకపోతే ఇది ఫైనల్లీ you reach తట్టుకోవాలి.
క్యాలిక్యులేటెడ్ ప్లానింగ్ ఉండాలి.
సో ప్రపంచంలో సాధించబడ్డ గోల్స్లో ఆనందం ఉంటుందన్న గ్యారంటీ లేదు, ఇది మర్చిపోవద్దు. మీరు యాభై లక్షలు అనుకున్న ఆరేళ్లలో కట్టారు ఇల్లు, కానీ ఆ ఇంట్లో మీరు నిజంగా ఆనందంగా ఉంటున్న గ్యారంటీ లేదు. సో గోలు చేరు చేరుకోవడం వరకే మీ యొక్క మీ యొక్క హోల్ వర్క్ అంతా, మీ ఎనర్జీ అంతా పోయింది. సో ఈ ఆరు సంవత్సరాలు ఒకటే ఆలోచనని సస్టైన్ చేయడం వల్ల, ఒకటే ఆలోచన చేయడం వల్ల తెలియని స్ట్రెస్ వస్తుంది. మీరు అనుకున్న దానికి మేనిఫెస్ట్ అయిన దానికి మధ్యన డిస్క్రిపెన్సీ వస్తుంది. దీనివల్ల మీరు అనుభవించే శక్తి కోల్పోతారు అన్నట్టు.
టైం గ్యాప్ ఉంటుంది, ఆ టైం ఏదైనా జరగచ్చు, తీరా అది సాధించే టైంకి మనమే కూడా ఉండకపోవచ్చు,
ఉండకపోవచ్చు, మధ్యలో మిడిల్ డ్రాప్ కూడా కావచ్చు మీరు.
Anything can
Anything can happen. So ఇది గోల్ అనేది ప్రాపంచికంగా అవసరం. ఇప్పుడు నేను సినిమా నేనే సినిమా తీస్తే ఖచ్చితంగా గోల్ పెడతా. సో ఎవడైతే ప్రాపంచికంగా ఈ గోల్ని అర్థం చేసుకున్నాడో he should be non serious. Non సీరియస్గా గోల్లోకి ఎంటర్ కావాలి. నేను ట్రై చేస్తాను,
సీరియస్గా చేస్తేనే కదా గోల్ అచీవ్ చేసే.
అయినప్పటికీ సిన్సియర్గా చేస్తే అచీవ్ అవుతుంది, సీరియస్గా చేస్తే మీరు పర్సన్ అయిపోతారు. రెండవది, ఈ ప్రాపంచికమైన గోల్కి ప్రకృతిపరమైన గోల్కి ఒక చిన్న బైఫర్కేషన్ ఉంది. ఇప్పుడు ఇదే గోల్ నేను ప్రకృతిపరంగా మార్చేస్తా చూడండి, సేమ్ యాభై లక్షలు అవసరం, సరే నేను ట్రై చేస్తా, ఆరు సంవత్సరాలు కాకపోతే ఏడు సంవత్సరాలు అయినా. ఇప్పుడు నేను ఎవ్రీడే ఆనందంగా ఉంటూ నా ఆనందాన్ని మిస్ చేసుకోకుండా నేను పని చేస్తూ డబ్బు ఎర్న్ చేస్తా, కానీ నన్ను నేను కష్టపెట్టుకోను. ఇప్పుడు నేను రోజు ఆనందంగానే ఉంటున్నా, పది లక్షలు జమ అయింది. ఐదేళ్ల తర్వాత ఆనందంగానే ఉంటున్నా, యాభై లక్షలు జమ అయింది. ఆనందంగానే ఉన్న ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, ఆనందంగానే ఉన్న ఇల్లు పూర్తయింది. ఆనందంగా ఉన్న నేను ఆనందంగా ఉంటూ ఇంట్లోకి ఎంటర్ అయితే తప్ప దానిలోకి ఎంటర్ అయిన తర్వాత ఆనందంగా ఉండడం అనేది లేదు. ఇలా గనక చేస్తే బెనిఫిట్స్ ఏమిటి? ఆనందంగా ఉంటూ మొదలుపెట్టారు, ఆనందంగా ఉంటూ పది లక్షలు అనుకున్నారు, అయ్యాయి. కానీ ఆనందంగా ఉంటూ ఉండగా ఏవో అవాంతరం వచ్చింది. మీరు ఆల్రెడీ ఆనందంగానే ఉంటున్నారు కాబట్టి ఇల్లు కట్టుకోకపోయినా ఏమీ కాదు.
ఓకే.
Because మీరు ఇంట్ ఎంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నా, కారు కట్ తీసుకున్నా, ఏం చేసినా, పార్టీ ఇచ్చినా, అల్టిమేట్గా you want to be happy, you you have to feel comfortable.
హ్మ్. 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 హ్మ్.
మీరు చేసేదంతా దానికోసమే.
అవును.
మీరు లక్ష రూపాయలు బట్టలు వేసుకున్నారు కంఫర్ట్ కోసమే.
హ్మ్.
Doesn't matter how much money you invest, దాంట్లో ఉన్నప్పుడు నువ్వు అనుభవించే స్థితి ఏమీ లేకుండా అనుభవించగలిగితే ఇక జీవితంలో ఏ గోల్స్ అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అయితే పనిచేసేవాడు ఎవడైనా తాత్కాలిక లక్ష్యాలు అనంతంగా పెట్టుకోవచ్చు, శాశ్వత లక్ష్యాలు ఏమి ఉండకూడదు అంటే నేను ఇప్పుడు నేను నా జీవితానికి శాశ్వత లక్ష్యాలు ఏమి లేవు, తాత్కాలిక లక్ష్యాలు అనంతంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది రేపు మధ్యాహ్నం కల్లా పూర్తి తాత్కాలిక లక్ష్యం.
హ్మ్. హ్మ్.
అందరూ అనుభవించే తాత్కాలిక లక్ష్యం ఏంది? ఒకటి వన్ అవర్ వన్ అవర్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి, తాత్కాలిక లక్ష్యం. ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే మైండ్ ఫ్రీ అయిపోతుంది.
అంతే. దాన్ని మర్చిపోతాం.
అదే ఎవరెస్ట్ ఎక్కాలి అని పెట్టుకుంటే అది చాలా పెద్ద లక్ష్యం, శాశ్వత లక్ష్యం.
లాంగ్ టర్మ్ గోల్ అది.
అంటే నువ్వు ఇక్కడి నుంచి చంపాపేట పోయినా, చంపాపేట నుంచి ఎక్కడ పోయినా ఎవరెస్ట్ పోనట్టే.
హ్మ్. అవును.
నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే వరకు నీ థాట్ సస్టైన్ అయ్యి సస్టైన్ అయ్యి దానికి దగ్గర రిసోర్సెస్ ఉంటేనేమో వేరు.
అంతే. హ్మ్. లేకపోతే జ ఇబ్బందవుతది.
సో గోల్స్ని అచీవ్ చేసే క్రమంలో మనిషి పడే ఒత్తిడి అంత ఇంత కాదు.
సో, అచీ అచీవబుల్ గోల్సే పెట్టుకోవాలా.
So when the moment it is achievable, it is no more goal.
హ్మ్.
అందుకే దాని తాత్కాలిక, టెంపరీ.
ఓకే.
తర్వాత గోల్కి, పరువు ప్రతిష్టకి, నీ యొక్క ఏమంటారు డిగ్నిటీకి లింక్ పెట్టొద్దు.
హ్మ్. హ్మ్.
పెట్టావనుకో ఏదో ఒక డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఇది సరదాగా అధ్యయనం చేసి ఒక one or two months waste అయినా పర్వాలేదు లైఫ్లో. అసలు అదేమిటి చర్చించాలి. మనం చర్చించే లక్షణం కోల్పోయినాం కుటుంబంలో.
అవును.
ఎవరో నిర్ణయం తీసుకుంటారు, ఏ నీకేం తెలుసు ఊరుకో, నాకు తెలుసు నీకు తెలుసు, అన్నీ అందరికి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
నీ ఫ్రెండ్స్ని, కుటుంబ సభ్యుల్ని నీ భాగస్వాములుగా మార్చుకుంటే నీకు రిస్క్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
నువ్వు ఇల్లు కడుతున్నావు చూసుకోవాలి, బ్రదర్ని ప్రిపేర్ చేసావనుకో, అది వాడిది అన్న భావన కలిగినప్పుడు he will take care of it.
Correct.
అప్పుడు నీకు ట్రస్ట్ ఇష్యూస్ రావు,
హ్మ్.
బడ్జెట్లో నీకు హెచ్చుతగ్గులు లేకపోతే ఇంబ్యాలెన్సెస్ రావు. సో సో మెనీ థింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే బిజినెస్ వరల్డ్లో ఇప్పుడు నాకు చాలామంది బిజినెస్ పీపుల్ తెలుసు కాబట్టి నేను ఊరికి పక్క నుండి ఊరికి వింటూ ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అనుకున్న దానికి చేస్తున్న దానికి ఒక రైట్ పార్ట్నర్ వస్తాడు, విదిన్ నో టైం పార్ట్నర్తో గొడవలు అవుతాయి, అగ్రిమెంట్ ఉన్నా గొడవలు అవుతాయి.
అవును.
కొన్నిసార్లు ఏమనుకోకుండా మంచి గోల్ మేనిఫెస్ట్ అవుతుంది, కొన్నిసార్లు ఎంత ప్లాన్ చేసినా గోల్స్ రావు. ఇప్పుడు అంతెందుకు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ప్రాజెక్ట్ కడుతున్నాడు, జస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అయిపోయింది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడికి వీడు నిర్దోషి, వీడికి ఏం తెలీదు.
హ్మ్.
జస్ట్ గవర్నమెంట్ మారింది, ఆఫీసర్స్ మారిపోయారు, ఫైల్స్ మారిపోయి, గవర్నమెంట్ ప్రియారిటీస్ మారిపోయాయి. వీడు పోతే ఒకప్పుడు ఇట్లా పోతే సచివాలయంలో డోర్ ఓపెన్ ఉండేది, ఇప్పుడు సచివాలయంలో అంతా కొత్తలో ఉన్నారు అధికారులేమో మాకు తెలియదు సార్ సార్ అంటే
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి?
హ్మ్. న్యూ సెటప్.
నీ గోలు వాళ్ళ చేతులు ఇరుక్కపోయింది. ఇప్పుడు ఇప్పుడు నీ గోల్ ఏంది?
అవును.
మళ్ళీ వాళ్ళని పరిచయం చేసుకోవడం,
హ్మ్.
మళ్ళీ వాళ్ళకి నువ్వేమిటో చెప్పడం, వాళ్ళకు పార్టీ ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన తాయిలాలు ఇవ్వడం, అందరి మనసులో సాటిస్ఫై చేసినాక అప్పుడు నీ ఫైల్ ఓపెన్ అవుతుంది.
హ్మ్.
డబ్బున్నోడు చేస్తాడు అది.
అవును.
ఇప్పుడు ముఖేష్ అంబానీ అనుకుంటే ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ ఇస్తాడు, because అక్కడ విన్ విన్ సిచ్యువేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ అంబానీని కలిస్తే గవర్నమెంట్కి బెనిఫిట్ ఉంటుంది, ప్రధాని కలిస్తే అంబానీకి బెనిఫిట్ ఉంటుంది, మ్యూచువల్ ఉంటుంది.
అవును.
కానీ కామన్ మ్యాన్ ఎవడు?
మ్యూచువల్ ఉండదు.
ఏముండదు. సో వన్ సైడ్ ఉంటుంది. కాబట్టి ఏదేమైనా అది మహాభారతం కానీ ఇంకేదన్నా కానీ ఏ దేశం కానీ ఏ రాజ్యం కానీ కుక్కసావు తెచ్చింది మిడిల్ క్లాస్ వాడే.
హ్మ్. అంతే.
ఏమీ లేనివాడు ఏ రోజు దారు సంపాదించుకునేవాడు ఏ రోజు ఆ రోజు అనుభవిస్తాడు. ఈరోజు పని చేశాడా, ఇంత రొట్టె ముక్క ఏదో తిన్నాడా, సాయంత్రం ఎవడన్నా పెగ్గు వేయించాడా, కాసేపు వాగాడా, తాగాడా, మాట్లాడా, పాడాడా, పడు అంతే.
అవును. హ్మ్.
విశ్వంలో లీనమైపోతాడు
అంతే. డీప్ స్లీప్‌కెళ్ళిపోతారు.
అంతే.
ఆ స్లీప్ రాజుకు కూడా రాదు.
రాదు, ఆహా అస్సలు రాదు.
హ్మ్.
అదే చాలా సంపద ఉన్నవాడు అనుకుంటే మేనిఫెస్ట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అంబానీ లాంటి వాడు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకటే.
హ్మ్.
వీడు ఏం అనుకుంటలేడు కాబట్టి ఉన్నది అనుభవిస్తున్నాడు, వీడు ఏదనుకుంటే అది అవుతుంది.
హ్మ్.
మధ్యలో ఉండేదంతా సావు మన మిడిల్ క్లాస్ ఉండి.
హ్మ్.
వాడికి బెంజ్ కార్లో పోదామని ఉంటుంది, ఇక్కడ ఏదో వాడు కిక్ కొడుతుంటే స్టార్ట్ కాదు,
హ్మ్.
ఘోరమైన ఒత్తిడి ఫీల్ అవుతాడు, తను తాను పోల్చుకుంటాడు, నా గరక నా ఘాట్క.
అదే. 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 ఆశల బారుడు, ఆస్తి మూరుడు అన్నట్టు.
అందుకే నేను నాకు మొట్టమొదట కాస్త జీవితం గురించి తెలిసినప్పుడు నేను ఆత్మకథలో రాసిన స్టేట్మెంట్, నేను పుట్టిన ఇల్లు దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నది, కానీ నాలో ఏ దరిద్రము లేదని తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్.
I may be living in the realm of poverty, but I don't carry any poverty. నాలో ఏ దారిద్ర్యం లేదు.
It's a great realization, great manifestation.
హఠాత్తుగా అనిపించింది నాకు, అంటే నా దగ్గర ఏమీ లేదు, but still I'm not poor.
హ్మ్.
చాలా ఉంది అనుభవించడం అంతే.
మనం అనుకుంటే పూర్ అంతే.
ఓన్లీ ఇప్పుడు సో పావర్టీ అనేది లేదా రిచ్నెస్ అనేది ఓన్లీ డబ్బుకి మనం లింక్ పెట్టాం, అది problem.
ఆ పూర్ అనేదానికి ఎక్కడ ఒక పారామీటర్ లేదు. హ్మ్.
You can be rich in your poverty also.
Yes.
ఏమీ లేనితనాన్ని అనుభవించవచ్చు. You can be rich in your you know understanding, you can be rich in your you know patience.
Correct. హ్మ్. హ్మ్.
So ఇప్పుడు నా దృష్టిలో సంపద అంటే ఏంది? ఒక అంతులేని ఓపిక.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర ఉన్న ఏకైక ప్రాపర్టీ అదే, అంతులేని ఓపిక, అందరినీ సమానంగా ఆదరించే, చూసే, నాతో సమానంగా ట్రీట్ చేసే ఒక మంచి లక్షణం. ఇది నేను నేర్చుకున్నా, నేను ప్రకృతిలో అదే ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును.
వర్షం పడ్డప్పుడు అందరి మీద ఒకలా పడుతుంది, సూర్యకాంతి అందరి మీద ఒకలా పడుతుంది, గాలి అందరికి ఒకలా తాకుతుంది.
అవును. హ్మ్.
That is how nature functions.
Correct.
కానీ ప్రపంచంలో అట్లా కాదు, ఫ్లడ్ లైట్ కొందరి మీదనే పడుతుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్లనే తేడాలన్నీ వస్తున్నాయి.
హ్మ్.
ఇవి నా లైఫ్లోకి వెళ్ళి తీసేసినంత.
హ్మ్.
సో కంక్లూజన్ ఏంటంటే నాకు ఏ GOALS లేవు,
ఉమ్.
తాత్కాలిక లక్ష్యాలు అనంతంగా ఉన్నాయి.
ఈ what is the purpose of human life?
Knowing that life has no purpose. జీవితానికి ఏ పర్పస్ లేదని తెలుసుకోవడమే పర్పస్.
ఇప్పుడు వేదాంతంలో రియలైజేషన్ మోక్షము అని చెప్తారు కదా, that is the ultimate purpose of life అని చెప్తారు కదా.
దీన్ని సింపుల్గా ఎంత ఎంత simple అంటే పర్పస్ గురించి ఆలోచన పోతే మిగిలింది మోక్షమే.
ఓకే.
మోక్షం అనేది ఊరు కాదు, మనం ఎక్కడి నుంచి పోతే అక్కడ పోతా ఉండడానికి.
ఉమ్, అవును.
Your state of mind.
ఉమ్,
నీ మనసులో ప్రపంచానికి సంబంధించిన ఏ నీడలు, పీడలు, జాడలు ఏమీ లేవు.
ఉమ్,
ప్రపంచానికి సంబంధించిన మరకలు అంటే పోలికలు, వ్యత్యాసాలు, ఈర్ష్యాలు, ద్వేషాలు, రేసిజము, ఆర్థిక అసమానతలు, నేను, నా, అది ఇది ఇటువంటి ఏమీ లేవు.
ఉమ్, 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 ఉమ్,
తద్వారా you are experiencing మోక్ష. అంటే జీవన్ముక్త స్థితి ఇక్కడే ఉంది. చనిపోయిన తర్వాత వచ్చేది మోక్షం కాదు.
ఉమ్, ఉమ్. ఆ బంధాల నుంచి విడుదల.
నీ మైండ్ ఫ్రీగా ఉందన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఏ మరకలు అంటుకొని ఒక paper, clean slate, tabula rasa అని పిలిచారు.
ఉమ్, ఉమ్,
సో పర్పస్ అనేది ప్రపంచపరంగా ఉంది, ప్రకృతి పరంగా ఏ పర్పస్ లేదు.
ఉమ్,
ప్రపంచపరంగా నీ పర్పస్ తెలుసుకోవాలి, ప్రకృతి పరంగా ఏ పర్పస్ లేదని తెలుసుకోవాలి.
ఉమ్,
ప్రపంచంలో ఏదన్నా ఉంటేనే నీకు గుర్తింపు. ప్రపంచంలో గుర్తి ప్రకృతిలో గుర్తింపు ఉంటే బాధ, అనామకుడిగా బతుకు.
ఉమ్,
ప్రపంచంలో డబ్బు అవసరం, ప్రకృతిలో డబ్బుకు విలువ లేదు.
ఉమ్,
సో నీ లైఫ్ని ఈ రెండు విషయాల్లో గమనించి
ఉమ్,
మీరే ఓ నిర్ణయానికి రావాలి.
ఉమ్,
ఎక్కడెక్కడ ప్రపంచాన్ని మీరు ఓన్ చేసుకోవాలి, అది అత్యంత తక్కువ సమయంలో ముగించుకొని ప్రకృతిలో పడిపోండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ గదిలో పూర్తి ప్రకృతి ఉంటుంది. అంటే పోలికలు లేవు, వ్యత్యాసాలు లేవు, ఎవరు గ్రేట్ అని లేదు, ఎవరు ఏ ఈగో ప్రదర్శించరు, ఎవరి పని వాళ్ళు చేస్తారు, ఎవరికి సాధ్యమైంది వాళ్ళు చేస్తారు, ఎవరు ఎవరి మీద అథారిటీ లేదు, ఎవరు ఎవరి మీద అజమాయిష్ చేయరు.
ఉమ్, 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 ఉమ్,
తద్వారా అందరూ జస్ట్ కదులుతుంటారు అంతే. ఓ గాలి వస్తే చెట్లు గాలిలో అడవిలో కదిలినట్టు ఈ గదిలో కదులుతుంటారు.
ఉమ్. ఇప్పుడు మన వరల్డ్లీనెస్కి, ప్రపంచకానికి, స్పిరిచువల్ లిటరేచర్కి, స్పిరిచువల్ సెటప్కి, ఇండియన్ సిస్టంలో స్పిరిచువల్ సెటప్ టోటల్ కాంట్రవర్షియల్గా ఉంటుంది కదా, దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేయగలం?
ప్రపంచ బ్యాలెన్స్ ఏమీ లేదు, అర్థం చేసుకోవడమే.
ఓకే.
మీరు బ్యాలెన్స్ చేస్తే అలసిపోతారు, మీరంటే ఏమి చేయరు.
ఇప్పుడు ఇప్పుడు వేదాంతమని, దయ జ్ఞానమని ఈ మార్గంలో పోతే మన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది.
అదంతా ప్రకృతి. అదే చెప్తున్నా, అది అబద్ధం. అది ఇంతసేపు ఇంతసేపు చెప్పిందే అది.
అది ఉమ్,
ఈ ప్రపంచం ప్రకృతిని బైఫర్కేషన్ తెలియక చాలామంది వదిలేశారు.
ఓకే.
ప్రకృతిలో మీరు జీవించడమే వేదాంతం అంటే.
ఉమ్,
వేదాంత సారము ప్రకృతికి అనుసంధానమైంది. మీరు ప్రకృతిలో ఒక అన్యోన్య భాగం, ఒక అవినాభావ, ఒక అవిభాజ్య అంగం.
ఉమ్,
సో ఏ ఐడెంటిటీ లేని, ఈగో లేని ఒకానొక ప్రాణిని తెలుసుకున్నారు. ఆ వేదాంత సారం అంతా అంతే.
ఉమ్,
సచ్చిదానందమే నిలబడ్డారు. You are just you are not standing as their engineer or లేకపోతే డాక్టర్ కాదు, ఒక బీయింగ్, ఒక బ్లిస్ఫుల్ బీయింగ్గా ఉన్నారంతే ప్రకృతిలో.
ఉమ్, ఉమ్,
ప్రపంచంలో వచ్చినప్పుడు పర్పస్ ఉంది. అక్కడ బ్లిస్ గిస్ ఆధ్యాత్మికత ధ్యానం పక్కన పెట్టేసిన ప్రపంచంలో పర్పస్ అంటే అవసరాల కోసం మీరు ప్రపంచంలోకి ఎంటర్ అవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళాము, అవసరం కోసం వెళ్తున్నామా లేదా?
అవును.
పప్పులు ఉప్పులు కొనుక్కోవాలి, అత్యంత తొందరగా బయటకు వచ్చేసేయాలి.
హ్మ్.
అట్లా ప్రపంచంలో ప్రతిరోజు వెళ్ళండి, తొందరగా ముగించుకుని రండి.
ఓకే.
ప్రకృతిలో అనామకుడు ఉండండి.
హ్మ్.
ప్రపంచంలో మీరు ఒక డాక్టర్గా ఉందురు, ఇంజనీర్గా ఉందురు, అక్కడ పర్పస్ కోసం ప్రయత్నం చేయండి.
హ్మ్.
అవార్డు ఇస్తే మెచ్చుకోండి, మీరు అవార్డు ఇస్తే సంతోషపడండి.
హ్మ్.
కానీ ఒక్కసారి ఆ మీటింగ్ అయిపోయిందా, అవార్డు వాళ్ళ అప్రిసియేషన్ అంతా మర్చిపోయి నేను ఒక అనామకుడిని, ఇవన్నీ వేస్ట్, ప్రకృతిలో ఇవన్నీ లేవు అని మర్చి గుర్తుపెట్టుకొని మళ్ళీ వచ్చేసేయండి ఇంటికి.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు రోడ్డు మీద ఎవ్వరు కలిసినా నీతో సమానం అనుకుని మాట్లాడండి. ఆఫీస్లోకి వెళ్ళారా, మీరెవరు వాడెవడో గుర్తించే మాట్లాడండి. ఆధ్యాత్మికత అక్కడొద్దు.
హ్మ్.
అన్ని చోట్ల ఆధ్యాత్మికత ఉందా సంకన అయిపోతుంది.
అంతే.
ఇన్ని వేల సంవత్సరాల్లో మనిషి చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ప్రపంచాన్ని నుంచి ప్రకృతిని విడదీసి చూడకపోవడమే.
హ్మ్.
నే నేను అర్థం చేసుకున్న ఏది అర్థమయ్యేది కదా. ఇప్పుడు అనామకుడని ప్రకృతి ప్రపంచంలో ఎట్లా అనుకుంటావు?
అవును.
ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రపంచాన్ని నువ్వు అర్థం చేసుకొని దాంతో ఉండిపో ఉండిపో.
దానికి తగినట్టే ఉండాల. హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఒక షాప్కి వెళ్తే ఆ రూల్ని అర్థం చేసుకుని ఉంటాం కదా.
అవును.
అంటే ప్రపంచంలో కొన్ని రూల్స్ ఉన్నాయి, అక్కడ నువ్వు అవసరం మేరకు పోల్చుకో. ఎవరన్నా పని చేయకపోయినా నీకు ఎట్లా చేస్తే ఆ పని అవుతుందో వాడిని శభాష్ అంటూ పని చేయించుకో. నీకు కావలసిన డబ్బు ఎంత సరదాగా వస్తుందో తీసుకో, ఎవరికి అప్పులు ఇయ్యకు, అలాగే ఎవరి దగ్గర డబ్బు తీసుకోకు, ఎవరితో గొడవలు పెట్టుకోకు, పోలీస్ కేసులు అయ్యేలా చూసుకోకు.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ఇరుక్కుపోతావు, ఎన్ని కేసులు ఉంటే అంత ఇరుక్కుపోతావు ప్రపంచంలో.
అవునవును. హ్మ్. హ్మ్.
సో ఇవేవి లేకుండా అట్లా ఆఫీస్కి వెళ్ళు స్మూత్గా, అందరితో హాయిగా ఉండు, మంచిగా పని చేసుకో, నెల కింద శాలరీ వచ్చి ఆఫీస్కి వెళ్ళి ఇట్లా బయట అడుగు పెట్టినావా ఒకసారి ఆకాశాన్ని చూడు, అక్కడ రోడ్డు మీద కుక్క ఎంతో నువ్వంతే అని తెలుసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీస్లో నువ్వు వేరే, అక్కడ నువ్వు ఎనాక్ట్ చేయాలి, నువ్వు ఒక వేషధారణ
సో, అక్కడ ఓన్లీ యాక్టింగ్.
యాక్ట్ చేయి. Just you should know that it is false.
హ్మ్.
You are you neither you are an engineer or doctor, you are human being.
హ్మ్.
So బట్టలు వేసుకుంటే ప్రపంచం, నగ్నంగా ఉండడం ప్రకృతి.
హ్మ్.
ప్రకృతిలో ఎప్పుడు నగ్నంగానే ఉండంటే మనసులో ఏది క్యారీ చేయొద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను ప్రపంచం నిన్న పెద్ద షోలో పర్ఫామ్ చేసిన ప్రపంచం ఇప్పుడు నేను ఏ స్థాయిలో ఉందంటే నేను ఇంట్లో ఎట్లుంటుందో స్టేజ్ మీద అట్లుంటా, చెప్పులు వేసుకుపోను.
హ్మ్.
ఈ బట్టలు నిన్న ఇదే బట్టలతో పర్ఫామ్ చేసిన, స్పెషల్గా బట్టలు తీసేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ఈవెంట్ మేనేజర్స్ ఫస్ట్ నుంచి నన్ను చూస్తున్నారు కాబట్టి ఇది ఈ ఫిలాసఫీ అంతా వాళ్ళతో చెప్పేవాడిని. ఇప్పుడు వాళ్ళు హాయిగా ఉంటారు నాతో, వాళ్ళు కొంచెం ప్రపంచాన్ని సరదాగా చూస్తూ ఆ కావాల్సిన ఏదో తీసుకుని అనవసరంగా కేసులు గీసులు గొడవలు లేకుండా తొందరగా ప్రపంచం తప్పించుకొని వెళ్ళి హాయిగా ప్రకృతిలో పడతారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అందుకే నేను ఇప్పుడు ఈవెంట్కి వెళ్తే ఇంటికి వెళ్ళినట్టే ఉంటుంది.
హ్మ్.
పెద్ద ఈవెంట్ అది, నా మీద ఎంత బర్డెన్ కానీ ఏమి ఉండదు.
ఓకే. అవునవును.
నన్ను ఎవ్వరు ఏమి చెప్పారు, ఎందుకంటే నేను ఉన్నా అంటే చాలా బాగా చేస్తాను, ఏది ఉందో అది పరిపూర్ణంగా చేస్తాను, డబ్బుతో సంబంధం లేకుండా పనిచేస్తా, ఇవన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రపంచం అంటే డబ్బు కావాలి, నేను దాన్ని డైల్యూట్ చేసేసిన, సరే నీకు ఇంత తోస్తే అంత తీపు,
హ్మ్.
చూడు, అంటే మార్కెట్లో నాకు ఎంత ఉంది, నీ దగ్గర డబ్బు బాగుందా ఎక్కువ, లేదా అంతే, అసలు లేదా కొంచెం తక్కువ, అసలే లేదా ఇయ్యకపో, నెక్స్ట్ ఈవెంట్కి చూసుకుందాం, ఎరుకతో ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామందికి నేనే చెప్తా, ఈసారి ఎంత పంపిస్తున్నావు, ఇంత పంపిస్తున్నా, ఈ నెల నీకు ఏమైనా ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నాయా, ఉన్నాయరా బాయ్, సరే అందులో టెన్ థౌసండ్ తగ్గించి పంపించు.
హ్మ్.
ఇలా ఎవరు డీల్ చేయరు. Because నువ్వు డబ్బు ఏం కట్టకపోతావా అని అంటాం కదా మనం. నిజంగా కట్టకపోమని తెలుసు కాబట్టి నాకు అవసరమైనంత ఉన్నప్పుడు I can share.
అవును. అవును.
అది కూడా ఎవరితో పడితే వాళ్ళు షేర్ చేయాలి, లెజిటిమేట్ పర్సన్, అర్హత ఉండాలి, దాని విలువ తెలిసిన వాడితోనే షేర్.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ నేను రూపాయి దగ్గర కూడా చాలా స్ట్రిక్ట్ ఉంటాను.
హ్మ్.
ప్రపంచం అంటే
ఆ ప్రపంచంలో పోలించి దానికి తగినట్టే ఉండాలా.
ప్రకృతిలో భోజనం, ప్రకృతి భోజనం, ప్రపంచం డబ్బు, డబ్బు ఎవరితో వాడికి ఇయ్యకు.
హ్మ్.
ప్రపంచంలో భోజనం, ప్రకృతిలో భోజనం అందరికీ పంచు.
హ్మ్.
భోజనం పెడుతున్నప్పుడు ఎవరేమిటో చూడకు, డబ్బు ఇస్తున్నప్పుడు ఎవరేమిటో చూసేయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డబ్బు నీకు ఊరికే వస్తలేదు, గాలి వచ్చినట్టు. అది నీ టర్మ్స్ అండ్ కండిషన్స్లో వస్తుంది, నువ్వు టర్మ్స్ అండ్ కండిషన్స్లో నీవు.
కష్టపడితేనే వస్తది. హ్మ్.
సో ఏ ఏ పనులు ప్రపంచం నిరకిస్తాయని తెలుసుకుంటే గోల్ అనేది అర్థమైపోతుంది. కేసుల్లో పడ్డవా ప్రపంచంలో ఎక్కువసేపు ఇరుకుతావు, గొడవల్లో కుటుంబ కలహాల్లో ఉన్నావా ప్రపంచంలో ఇరుకుతుంది బ్రెయిన్, అప్పులు చేసావా ప్రపంచంలో ఇరుకుతుంది, పాలిటిక్స్లో ఎక్కువసేపు ఉన్నావా ప్రపంచంలో ఇరుకుతుంది,
హ్మ్. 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 హ్మ్.
మోసం చేశావు కుట్రలు కుతంత్రాలు ప్రపంచంలో ఎక్కువసేపు ఉంటుంది.
హ్మ్.
ఇవేవి చేయకుండా స్మూత్గా పనిచేసుకొని మెల్లగా స్మూత్గా వచ్చేసి ఎవరైనా సూపర్ ఉంటుంది లైఫ్.
హ్మ్. ఈ పాప పుణ్యాలపైన మీ అభిప్రాయం ఏమన్నా?
ప్రపంచంలో ఉన్నాయన్నీ, ప్రకృతిలో there are no opposites, పాపము లేదు పుణ్యము లేదు, కదలిక మాత్రం ఉందంతే.
అన్ని ప- అవన్నీ అంతే. ఓకే. ఆ డ్యూయాలిటీ లేదు. హ్మ్.
ప్రకృతిలో ఒక పులి జింకను చంపుతుంది, పాపుణ్యం లేవు, ఆకలి ఉంది, స్ట్రగుల్ టు ఎగ్జిస్ట్ అంతే, స్ట్రగుల్ టు సర్వైవ్, అంతకుమించి there is no purpose.
హ్మ్. హ్మ్.
దానికి కుట్ర లేదు, కుతంత్రం లేదు, ద్వేషం లేదు, ఏమి.
సో స్ట్రగుల్ టు సర్వైవ్ అని చెప్పి వేరే వేరే వాళ్ళని చంపినా కానీ పాపం లేదంటారా?
అది ఎప్పుడు చంపదు.
హ్మ్.
అది ఎప్పుడు అంటే ఏ జంతువు అకారణంగా దాడి చేయదు, దానికి భయం వేస్తే దాడి చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. సో
వీడి వల్ల నాకు ప్రమాదం ఉంది, ఎందుకంటే అది దానికి ఇల్లు లేదు పాపం, ఆ ఇంటికి డోర్లు లేవు, ఏమి లేవు, అది ఎక్కడో ఈ సమస్త విశ్వంలో అట్లా పడుకుంటే ఎవ్వరు లేరు చుట్టుపక్కల.
హ్మ్. హ్మ్.
దానికి ఇప్పుడు మనమే అడవిలో పడుకున్నాం, ఎవరిని వచ్చి ఇట్లా జస్ట్ ఇట్లా కాళ్ళ చెప్పులు వస్తే ఎట్లా అవుతుంది, ఉచ్చబడుతుంది.
హ్మ్. అవును.
ఎందుకు? నీకు సెక్యూరిటీ లేదు. ఆ టైం నువ్వు ఫస్ట్ కట్టె తీసుకొని నిలబడతావు, ఏ ఎవరదంటావు, ఇక్కడ మన సెక్యూరిటీ ఉంది కాబట్టి
హ్మ్. సో ఆ సెల్ఫ్ డిఫెన్స్లో ఏం చేసినా అది తప్పు కాదు.
చేస్తుంది. అది కనుక చూస్తుంది, నువ్వు ప్రశాంతంగా నిలబడ్డావు, దాని సెన్సెస్ చెప్తాయి తరంగాలు, నీ వల్ల ఏ ప్రాబ్లం లేదని తెలుసుకుంది వెళ్ళిపోతుంది.
హ్మ్.
హ్మ్.
మనిషి భయపడి గందరగోళపరిచి దాన్ని పరిచయం చేసి చచ్చిపోతాడు. కానీ ఇప్పుడు ఉదాహరణకు పాము వచ్చింది, జస్ట్ కదలకుండా ఉండు,
హ్మ్. గమ్మున అంటే అది చూసేసి వెళ్ళిపోతది.
అది ఇట్లా ఇట్లా పెట్టి తుస్ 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 అనొచ్చు, అయినా నువ్వు కదలకుండా ఉంటే వెళ్ళిపోవచ్చు, లేదా ఇట్లా ముడుచుకుని ఇట్లా పడుకోవచ్చు.
హ్మ్. అది కరసదది.
అంటే దానికి ఏదో ఫియర్ ఉండాలి, దానికి నీ వైబ్ చెప్తుంది.
అవును.
ప్రకృతి అంతా వైబ్రేషన్స్ ఆధారం నడుస్తుంది.
హ్మ్.
సో ప్రపంచంలో మనకు అవసరాలు ఉన్నాయి, ప్రకృతిలో మన యొక్క అస్తిత్వం ఉంది, మన ప్రశాంతత ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ప్రశాంతత కోసం వెతకకు, ప్రపంచంలో ఆధ్యాత్మిక కోసం వెతకకు, ప్రపంచాన్ని బేస్ చేసుకొని ధ్యానం చేయకు, ఆస్తి కోసం, డబ్బు కోసం, ఉద్యోగం కోసం, బైక్ కోసం ధ్యానం చేయనే వద్దు అసలు.
హ్మ్. హ్మ్.
అలా చెప్తున్న వాళ్ళంతా అబద్ధం చెప్తున్నారు. ప్రపంచంలో విజయం వస్తుంది ధ్యానం చేస్తే, ఉద్యోగం వస్తుంది చిలుకూరు బాలాజీకి పోతే, మోసం.
హ్మ్.
అంటే దేవుణ్ణి మనం మోసం చేసినట్టు.
హ్మ్.
ప్రకృతికి సంబంధించిన వాడు దేవుడు, ప్రపంచానికి సంబంధించింది కాదు.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ చిలుకూరు బాలాజీ యొక్క రెస్పాన్సిబిలిటీ నీకు తొక్కలో ఉద్యోగం ఇప్పించడం కాదు.
అవును.
ఉద్యోగం ఉన్నా లేకున్నా నువ్వు ఆనందంగా ఎట్లా ఉండాలో అది దైవం.
హ్మ్.
అక్కడికి వెళ్ళాలి మనం.
హ్మ్.
కానీ మనం తుచ్చమైన మన కోరికలను దైవానికి లింక్ చేసి, ధ్యానానికి లింక్ చేసి, గురువుకి లింక్ చేసి, ఈ గురువులను అడుగుతున్నారు.
హ్మ్.
నేను మా మా అమ్మాయికి కొన్ని ఉంటాయి, కొందరు స్వామీజీలు వాళ్ళు ముందులో చదువుతుంటారు ఉత్తరాలు, స్వామీజీ ఆప్నే ఆశీర్వాద్ దియే, ఆ బచ్చి కో షాదీ హో గయా और లడ్కా కో జాబ్ మే మిల్ గయా, అచ్చా లగా అంటే ఆ బాబాకి ఆశీర్వాదే.
హ్మ్. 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 హ్మ్.
పిర్ర మీద వాత పెట్టాలి విధులకి, మోసం ఇదంతా.
హ్మ్.
ఏ ఆశీర్వాదం ఉండదు. ఇప్పుడు బౌద్ధ విదేశాల్లో ఉంటారు, ఏ ఆశీర్వాదం లేదు. వస్తున్నాయి జాబులు, నీకు స్కిల్ ఉంటే జాబ్ వస్తుంది.
అంతే.
ఆశీర్వాదం తీసుకొని జాబ్ చేసి ఎక్కుతున్నావు అంటేనే నువ్వు ఎంత లఫుడ్ కానీ అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇది నా clear cut understanding which I'm living.
అది ఇప్పుడు ఇప్పుడు దే దేవు దే దేవుని దగ్గరకు పోయేసి కోరికలు కోరుకుంటారు కదా! అది ఎంతవరకు సబబు అది?
కోరికలు ఏం కోరుకోవాలి? నిద్ర వస్తలేదని కోరుకో.
హ్మ్.
ప్రకృతిపరమైనది దేవుణ్ణి కోరుకో.
హ్మ్.
నాకు ప్రశాంతతని, జ్ఞానాన్ని, ఆనందాన్ని అని కోరుకో.
సో, ప్రాపంచిక సంబంధించింది కూడా
ప్రాపంచానికి దేవునికి, ప్రపంచానికి నువ్వు నరేంద్ర మోదీ కాడికి పోవాలి. ప్రభుత్వం ఇక్కడ దేవుడు వేరే, ముఖ్యమంత్రి దేవుడు ప్రపంచంలో, నీ బాస్ దేవుడు, ప్రపంచంలో మనుషులు దేవుళ్ళు.
హ్మ్. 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 సో, ప్రాపంచిక ఆశలకిను, దేవునికి సంబంధం లేదంటారు.
సంబంధం పెట్టినావు అనుకో, అదే అజ్ఞానం. మన సోకాళ్ళు గురువులు తప్పు చేశారు అట్లా.
ఓకే.
అంటే ప్రతిదాన్ని దేవుడిని ప్రార్థించారు.
హ్మ్.
దేవుడు దానికోసం లేడు, ఆయన సృష్టించలేదు అవన్నీ. ఆయన ప్రకృతిని ఇచ్చాడు, ప్రకృతిలో నిన్ను పుట్టించాడు. దేవుడు మొబైల్ సృష్టించలే.
హ్మ్. హ్మ్.
వీళ్ళేమంటారు, అన్ని దేవుడివే కాదు, మనిషి సృష్టించిన కొన్ని బాంబు దేవుడు సృష్టించాడా?
హ్మ్.
అది మనిషి క్రియేట్ చేసిందే.
హ్మ్.
దాని ద్వారా వచ్చే ఫలితం మనిషి అనుభవిస్తున్న దేవుడికే సంబంధం
హ్మ్. అవును.
ఏదో.
హ్మ్. హ్మ్.
సో గోల్స్ ఉండాలి.
హ్మ్.
ప్రపంచంలో గోల్ ఉంటేనే నీకు మనుగడ. ప్రపంచం అవసరాల కోసం ఉందని గుర్తించాలి.
హ్మ్.
ప్రపంచాన్ని ఇరుక్కుపోయే విషయాలు గుర్తించాలి. కేసులు గీసులు అప్పులు గిప్పులు ఇవి ఇరికిస్తాయి.
హ్మ్. హ్మ్. వాటి నుంచి వీలైనంత వరకి అటాచ్ అటాచ్ కాకుండా ఉండాల.
శత్రుత్వాలు పగలు ఇరికిస్తాయి వాటిని. సో ప్రపంచంలో వెళ్ళినప్పుడు ఎలా చేయాలి?
హ్మ్.
ఇప్పుడు తేనె తెట్టలో ఒకటి చేయి పెడతాడు, నే నేను నూనె రాసుకొని మెల్లగా ఇట్లా పెట్టి కావాల్సింది తీసుకొని, అంటే తేనెటీగలు కదిలియకుండా అట్లా ప్రపంచంలోకి మెల్లగా ఎంటర్గా ప్రతిరోజు ఒక ఎరుక, దీన్నే ఎరుక అంట నేను.
హ్మ్. హ్మ్.
అనవసరంగా ఎవరితో గొడవ పెట్టుకోకు, ఎవడో ఇట్లా అన్నాడు అస్సలు నీకు సంబంధం లేదు వాళ్ళతో.
హ్మ్.
ఎవడో ఇట్లా పోతుంటే ఉమ్మిచ్చాడు ఇట్లా చుక్కపడ్డది వదిలే, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకు.
హ్మ్.
వీలైతే జస్ట్ తుడుచుకో,
హ్మ్. హ్మ్.
చూసుకోవచ్చు కదమ్మా అయిపోయింది. ఎవరి దిక్కు తలెత్తి చూడకు.
హ్మ్.
You are going into the world to earn some money, అదొక్కటి మర్చిపోవద్దు.
హ్మ్.
ఆ మనీ ఎక్కడ వస్తుందో, హెల్తీగా వస్తుందో తీసుకో. అందరితో మంచిగా ఉండు. ఎంత లఫ్డ్గానైనా మెచ్చుకో.
హ్మ్.
Excellent, what a job, ex amazing, మెచ్చుకో.
హ్మ్.
తొందరగా వాడిని తప్పించుకో.
హ్మ్.
ప్రపంచంలో ఉన్నప్పుడు ఎవడు మెచ్చుకున్నా పట్టించుకోకు, నటించు. Thanks మీరు అన్నారు అసలు సచ్ వాల్యుబుల్ వర్డ్ సార్, చాలా అసలు మీ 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 యొక్క ప్రెజెన్స్ నా లైఫ్లో ఒక extraordinary thing.
హ్మ్.
You are like my father figure. అంత నాకు తెలుసుకో.
హ్మ్.
ప్రకృతిలోకి వచ్చావు, మెల్లగా దాటుకొని ఇమ్మీడియట్గా look at a dog, look at a tree and you, there is no difference.
హ్మ్. థాట్‌లెస్‌గా ఉండాలి.
అంతే. అట్లా ఉంటే అయిపోతే థాట్లెస్. నువ్వు అనామకుడు అనుకోగానే థాట్లెస్,
హ్మ్. హ్మ్.
అనామకుడు అనుకోగానే థాట్లెస్. సో నా డెఫినేషన్ అంతే. ప్రపంచం అంటే బట్టలు వేసుకున్న నీవు, ప్రకృతి అంటే బట్టలు ఇప్పేసిన నీవు.
హ్మ్.
ప్రపంచం అంటే ఆలోచనలు ఉన్న నీవు, ప్రకృతి అంటే ఏ ఆలోచన లేదు నీవు.
హ్మ్. హ్మ్.